సో ఎవరు కొట్టారు?
యా,
సో దానివల్ల మీరు ఏమైనా బాధపడ్డారా? First question.
లేదండి, నేను బాధపడలేదు. యాక్చువల్లీ చాలా థ్రిల్లింగ్ అనిపించింది నాకు. ఫస్ట్ టైం అలా <laughs> బాల్ తగిలింది, అదొక కొత్త experience. So I enjoyed it. Yeah.
Okay, and every actress film release అవుతుంటే ఇన్స్టాగ్రామ్లో ఆర్ వాళ్ళ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఏదైనా ఒక హింట్ ఇస్తారు బయోలో.
ఆహా,
సో మీ బయోలో చిర్పి అండ్ కాయ్ అని ఉంది.
చిర్పి అండ్ కాయ్, yeah.
What what was the meaning about that particular words?
మ్హూ.
దానికి ఈ
అంటే
ఆహా బా
ఫిలింకి ఏమైనా సంబంధం ఉందా? సో ప్రదీప్ గారితో వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
ఆ.
యాక్చువల్లీ యా, రిలేటబుల్లే అండి. చిర్పి అంటే చియర్ఫుల్, లైవ్లీ, కాయ్ is like కొంచెం షై, ఆల్ ఆఫ్ that. నా క్యారెక్టర్ కూడా అలానే ఉంటుంది ఫిలింలో. She's very lively Raja, she's very shy. So yeah, relatable అండి. బట్ అది నార్మల్గా పెట్టాను, not related to the film, ఏం హింట్స్ లేదు.
ఈ సినిమా తర్వాత భయం మారుతుంది.
నెక్స్ట్ టైం నుంచి క్రికెట్ ఆడినప్పుడు కొంచెం చూసి
మీరు రండి, మీరు వచ్చి కొంచెం జాగ్రత్తగా కొంచెం జాగ్రత్తగా ఆడిలే. లేదు, మేము అక్కడమ్మ ఇక్కడ అబ్బాయి టీం, మా ఫ్రెండ్స్ ఎవరైతే టెలివిజన్ నుంచి ఉన్నారో వాళ్ళతో ఒక సరదా మ్యాచ్ ఆడడం జరిగింది. ఆ సరదా మ్యాచ్లో మా టీం తరఫు నుంచి మా బ్యాట్స్మెన్, నేను నాన్ స్ట్రైకర్లో ఉన్నాను, ఆవిడ స్ట్రైకింగ్లో ఉండగా బాల్ వచ్చింది, దగ్గరికి వచ్చింది. ఆ, దానికి దాన్ని జాగ్రత్తగా చూసి కొట్టమ్మా అని చెప్పాము మేము. ఆవిడ దాన్నే చూస్తూ ఉండడంలో వచ్చేసింది, అది మూతికి వచ్చి తగిలింది.
అంటే మన తెలుగులో తెలుగు యాక్టర్స్ చాలా తక్కువ, అందుకని అలా మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తే మళ్ళీ ఇబ్బంది కదా అని అడిగాను అంతే.
ఆ, ఆ.
లేదు లేదు, నేనే వెళ్ళి మొహం మీద
చాలా మంది.
క్రికెట్లో క్రికెట్లో రబ్బర్ బాల్ అండి, చిన్నది ఇలా రబ్బర్ బాల్ అలా తగిలి వస్తుంటే హై భలే ఉందని కొట్టకుండా దానికే చూస్తోంది, వచ్చి మూతి తగిలింది.
కొట్టాను.
జస్ట్ ఒక పది నిమిషాలు అంతే.
బట్ దాని ముందు రెండు ఫోర్స్ కొట్టానండి. Tell that also, no.
ఆ, అదే అదే మా చేతికి ఇస్తే మేము బాల్ ఇలా బౌండరీ మేము ఇలా వదిలేము
ఓకే, స్టే సేఫ్ అండి, stay safe,
అంతే కదా. ఆ. ఆ,
Thank you అండి.
all the very best.
Okay, మీరు కూడా అండి స్టే సేఫ్ అండి.
ఓకే,
ఆ? ఎంత దూరం ఉంటే అంత సేఫ్ అండి. స్టే సేఫ్ అండి.
కంగ్రాచులేషన్స్ అన్న మీకు కూడా.
Thank you darling, thank you so much, thank you.
Thank you, thank you, thank you so much everybody, all the lovely media friends అందరికీ and the lovely team on stage, thank you so much.
నలిగిపోయి Finally
One second అండి.
Okay,
first time అంటే first last time press meet పెట్టినప్పుడు, ట్రైలర్ లాంచ్ అప్పుడు, everybody in the team were nervous. Literally very much thankful to the press. మా మా ఇంటరాక్షన్స్ అన్నీ చాలా హ్యాపీగా, చాలా ప్లెజెంట్గా తీసుకెళ్ళినందుకు వెరీ మచ్ thank you అండి. Thank you to the team, everybody, thank you అండి.
సో ఏప్రిల్ లెవెన్త్ అక్కడమ్మ ఇక్కడ అబ్బాయి ఆ, తప్పకుండా అందరూ చూసి మీ రెస్పాన్స్ మాకు తెలియజేయాలని కోరుకుంటున్నాం. Thank you so much.
thank you, thank you so much everybody for joining this wonderful press meet.